హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి చక్కగా ఉగాది యొక్క విశిష్టతను తెలుసుకుంటూ ఆ ఆ విశిష్టతకు సంబంధించిన అంశాలే కాకుండా ఏ ఏ పదార్థాలు నివేదన చేస్తాము, ఏ ఇటువంటి అంశాలన్నిటినీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. అయితే కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఉగాది రోజునండి తెల్లవారుజామునే లేచి అభ్యంగ స్నానం అనేటువంటిది చేయాలండి. కనీసం అధమపక్షము ఐదు గంటలకైనా లేచి కాలకృత్యాలు అవి తీర్చుకొని నువ్వుల నూనె అది రాసుకుని సున్నిపిండితోటి అభ్యంగ స్నానం అనేటువంటిది చేయాలండి. ఇవన్నీ చేసేటప్పటికి సూర్యోదయం అవుతుందన్నమాట అండి. ఆ తర్వాత మనము దేవుడికి కావలసినటువంటి పిండి వంటలు అవి తయారు చేసుకోవడాలు అవి చేస్తాము. అయితే ముఖ్యంగా ఇందులోనండి ఉగాది పచ్చడి అనేటువంటిది నివేదన చేయాలన్నమాట అండి. ఆ ఉగాది పచ్చడికి ఆరు రుచులతో కూడినటువంటి పచ్చడిని చేసుకుంటామండి. ఆ ఆరు రుచులు ఏమిటంటే అండి, షడ్రుచులు అంటాం కదండి. ఒకటి తీపి, తీపి అంటే బెల్లం వేస్తాం అనమాట అండి. రెండోది పులుపు అనమాట అండి. పులుపు అంటే కొత్త చింతపండు వేస్తామండి. వగరు, వగరు అంటే మామిడికాయ అండి. మనకి చిన్న చిన్న పిందులు చెట్ల మీద ఉంటే అవి కోసుకుని వేసుకుంటే వగరుగానే ఉంటుందన్నమాట అండి. ఇక చేదు, చేదంటే వేపపూత అనమాట అండి. ఇక ఉప్పు, కారం, ఈ ఆరు రకాలతోటి కూడిందే షడ్రుచులు అనమాట అండి. ఇక మిగతావన్నీ కూడా అలంకరణ కోసం వేసుకునేటువంటిదే కానండి, ఇది మాత్రమే ఉగాది పచ్చడికి కావలసినటువంటి షడ్రుచులు అనమాట అండి. అయితే ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాదండి, ఉగాది నాడు మనం అసలు పూజ అనేటువంటిది ఎలా చేసుకోవాలి ఏమిటి. మామూలుగా ఉగాది నాడు అందరూ కూడా బొబ్బట్లు పులిహోర వండుకుంటారండి కొంతమంది, కొంతమంది ఇంకా బూర్లు పులిహోర వండుతారండి, కొంతమంది సగ్గుబియ్యం సేమియా పాయసం వండి పులిహోర చేస్తారండి. కానీ ఉగాది నాడు చాలామంది చింతపండు పులిహోర చేసుకుంటారండి. శ్రీరామనవమికి మాత్రము మామిడికాయ పులిహోర చేస్తారండి. సీతమ్మవారికి అది వరం అన్నమాట అనమాట అండి. కాబట్టి ఈ చింతపండు పులిహోరతో పాటు ఇక ఏమేం చేసుకుంటారంటే అండి, మా వేంపోతే ఎక్కువగా పనసపొట్టు కూర, మామిడికాయ పప్పు, ఒక దుంప అది వేసి పులుసు వండుతారనమాట అండి. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి కూడా చేస్తారు. ఇవి ఆ రోజు వండుకునేటువంటి పదార్థాలు అనమాట అండి. అయితే మరి పూజా విధానం ఏమిటి, ఎలా చేసుకోవాలి? ఏ పూజకైనా సరేనండి వినాయకుని పూజ అనేటువంటిది చేసుకోవాలి. మనము వినాయకుని పూజ అంటే ఏదో ఆర్భాటంగా చేసుకోవాలని ఏమీ లేదండి. చక్కగా ఓ రెండు గుప్పులు బియ్యం ఇలా పళ్ళెంలో వేసుకునండి, ఓ తమలపాకు వేసుకొని చిన్న పసుపుండ చేసుకుని కుంకుమ బొట్టు పెట్టి అక్షింత గింజ వేసుకోవడం అనమాట. ఈ ఇలా చేసిన తర్వాత ముందుగా మనకు వచ్చిన నామాలతోటి వినాయకుని పూజించి బెల్లం ముక్కే నైవేద్యం పెట్టాలండి. కంపల్సరీ బెల్లం ముక్క అనేటువంటిది వినాయకుడికి ఎంత బెల్లం ముక్క పెడితే అంత ప్రీతికరము, శుభకరము అనమాట అండి. మీకు ఇంకొకటి చెప్తున్నాను చూడండి, వివాహం కానిటువంటి పురుషులు కానీ స్త్రీలు కానీ బెల్లంది వినాయకుడికి నలభై రోజులు నివేదన చేస్తే తప్పనిసరిగా అతి శీఘ్రంగా వివాహం అవటానికి కారకులు అవుతారనమాట అండి. కాబట్టి బెల్లంలో ఉండేటువంటి విశిష్టత అంత గొప్పదనమాట అండి. ఇక మన వసంతలక్ష్మికి ఏమేమి నివేదన చేస్తాము అనేటువంటిది అనుకుంటే అండి, కొంచెం పానకం వడపప్పు కూడా నివేదన చేయాలన్నమాట అండి. కొంచెం పానకం వడపప్పు అనమాట అండి. అయితే మరి వసంతలక్ష్మి పూజకి అసలు ఏ దేవుణ్ణి కొలుస్తారు, ఎలా కొలుస్తారు అనేటువంటి దానిని తెలుసుకుందాం అనమాట అండి. ఉగాది నాడు ఉమామహేశ్వర గౌరీ వ్రతం జరుపుకునే సంప్రదాయము ఉంది. ఉమామహేశ్వరుడు అంటే ఉమాదేవి అంటే పార్వతీదేవి అండి, మహేశ్వరుడు అంటే శంకరుడు అనమాట. గౌరీ వ్రతం అంటే గౌరమ్మ అంటే ఎవరనమాట అండి, జగజ్జనని జగన్మాత. అటువంటిది సంప్రదాయం ఉందండి. మూడు కాలాలు మహేశ్వరుడికి త్రినేత్రాలు. మూడు కాలాలు అంటే వేసవకాలం, శీతా వర్షాకాలం, శీతాకాలం. ఈ మూడు కాలాలకి మహేశ్వరుడికి మూడు నేత్రాలు, దాన్నే త్రినేత్రాలు అని చెప్తాం అనమాట అండి. ఇక శివుని ఇల్లాలు గౌరీదేవి అండి. శివుని ఇల్లాలు గౌరీదేవి అయితే సౌభాగ్య దేవత అండి. సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి దేవత ఎవరంటే అండి ఉమాదేవి లేదా గౌరీదేవి అండి. గౌరమ్మను అందుకోసమే అట్ల తద్దినాడు కానివ్వండి, బతుకమ్మ రోజుల్లో కానివ్వండి గౌరమ్మనే పూజిస్తామండి. సౌభాగ్యానికి పెట్టింది పేరు ఎవరనమాట అండి, గౌరీదేవి అనమాట అండి. ఆ ఇంత సంవత్సరాది శుభవేళ ఆది దంపతులను పూజిస్తే దోషరాశులను తొలగుతుందని ఒక నమ్మకం అనమాట అండి. అంటే మనకి రాసులు పన్నెండు రాసులు ఉన్నాయి కదండి. ఆ రాసుల్లో ఉండేటువంటి ఏదైనా దోషం కనుక ఉంటే ఆ దోషం అనేటువంటిది కూడా తొలగిపోతుందండి. ఎవరిని పూజించటం వలనండి? ఆది దంపతులైనటువంటి ఉమామహేశ్వరులను పూజించటం వలన అనమాట అండి. అంతేకాదండి, ఉగాది పచ్చడితో పాటు పంచభక్ష్య పరమాన్నాలతో ఆ పార్వతీ పరమేశ్వరులకు, ముక్కోటి దేవతలకు నివేదించటం అనేటువంటిది జరుగుతుందండి. అంతేకాదండి, చనివిడి, పానకం, వడపప్పు వసంతలక్ష్మికి ప్రీతి అనమాట అండి. ఈ మూడింటిని కూడా ఒక కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు పెట్టి నివేదన చెయ్యాలన్నమాట అండి. ఇలా నివేదన చేసిన తర్వాత అండి ఇక పంచాంగ శ్రవణం అనేటువంటిది చదువుకోవటం జరుగుతుంది. అంటే ఎవరిళ్ళలో వాళ్ళు పంచాంగ శ్రవణం అనేటువంటిది మామూలుగా చూసుకుంటారే కానండి, గుళ్ళల్లోకి వెళతాము, ఆ గుళ్ళలో ఫలానా సమయానికి పంచాంగ శ్రవణం ప్రారంభం అవుతుందని చెప్తారనమాట అండి. అక్కడ కూడా మనకి దే ఆది అంటే మొట్టమొదటగా పూజించేటువంటి గణపతిని పూజించిన తర్వాత, ఆ ఉమాశంకరులను పూజించిన తర్వాత, పంచాంగ శ్రవణం చెప్పిన తర్వాత అండి మనకి పానకం, శనగలు కూడా అక్కడ పంచిపెట్టడం అనేటువంటిది జరుగుతుందండి. అంతేకాదండోయ్, విసినికర్రలు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుందన్నమాట అండి. ఇలాంటివన్నీ అయిన తర్వాత స్వస్తి అనేటువంటిది పలకటం జరుగుతుందన్నమాట అండి. ఇది మనం ఉగాది నాడు చేసేటువంటి కార్యక్రమం. అంటే ఉగాదికి చేసేటువంటి కార్యక్రమాలు ఆ రోజు చేసినటువంటిది త తప్పనిసరిగా ప్రతిసారి కూడా మనకి మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలను జరుగుతుంది అనేటువంటి నమ్మకంతో ఉగాది నాడు చేసేటువంటి కార్యక్రమానికి సంవత్సరం మొత్తం కూడా ఫలితాన్ని లభిస్తుంది అనేటువంటి ఒక నమ్మకం అనేటువంటిది మనలో ఉంది. యుగాది అంటారు, యుగమునకు ఆది. ఆది అంటే ఏమిటండి? మొదలు అని అర్థం అన్నమాట అండి. ఈ విధంగా ఉగాది పండుగ అనేటువంటిది జరుపుకుంటాం. అంతేకాదండి, మామిడి తోరణాలతో పాటు ఇలా వేపాకులను కూడా మనము అంటే ఇక్కడ పెట్టుకున్నానండి, ఇలాంటి వేపాకులను కూడా గుమ్మానికి కట్టుకుంటాం. ఎందుకంటే గాలి ధూళి అటువంటివి ఏవి రాకుండా ఉంటాయన్నమాట అండి. ఇక ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో మీకు చెప్తున్నానండి. నేను మనం చేసుకునే పచ్చడిని బట్టి ఇంత బెల్ల పొడిని తీసుకోవాలండి. బెల్లపొడి తర్వాత చిన్న చిన్న మామిడికాయ ముక్కలండి, తొక్క తీసేసి చిన్న చిన్న మామిడి ముక్కలండి. ఇక మనకి కారానికి నేను చిన్నగా పచ్చిమిరపకాయ ముక్కలు చేశాను. ఒక పచ్చిమిరపకాయని సగం చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్టి, కొంతమంది పచ్చిమిరపకాయలకి బదులు మిరియాలు వేస్తారండి. కారానికి ఏం వేస్తారు? మిరియాలు అనేటువంటిది వేయటం జరుగుతుంది. ఇక వేపపూత అనేటువంటిది వేయటం జరుగుతుందండి. వేపపూత వేస్తామన్నమాట అండి. ఇక కొత్త చింతపండు అండి, ఇలా నీళ్ళల్లో నానబెట్టుకుంటాం. అంటే మన పులుపుని బట్టి ఇగో ఇది కొత్త చింతపండు అండి.
ఈ చింతపండుని కొద్దిగా నీళ్ళలో నానపెట్టుకుని ఇలా రసం తీసుకుంటాం అనమాట అండి. ఇలా రసం తీసుకుని అంటే ఇందులో ఆరు రుచులు కలిసాయి కదండి. ఈ ఆరు రుచులతోటి ఉగాది పచ్చడిని నివేదన చేయటం జరుగుతుందండి. ఈ ఉగాది పచ్చడిని మీకు చూపిస్తున్నాను. మరి ఉగాది పచ్చడి వల్ల లాభాలు ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా తెలు మన శరీరంలోనండి వాత పిత్త కఫము అనేటువంటి మూడు గుణాలు ఉంటాయండి. వాతము ఉంటుంది, పిత్తము ఉంటుంది, కఫము ఉంటుంది. ఈ మూడు గుణాలను సమతుల్యం పరచటం కోసము ఈ ఉగాది పచ్చడి అనేటువంటిది చేసుకుని తినడం జరుగుతుంది. అంటే వచ్చేది వేసవకాలం కదండి, తాపాన్ని కలిగించేటువంటి రోజులు కాబట్టి మనకి వీటిని అన్నిటి బారి నుండి తొలగింపబడటానికి ఈ ఉగాది పచ్చడి అనేటువంటిది ఎంతో ప్రయోజనకారిగా ఉపయోగపడుతుంది. అయితే అండి దీంట్లోకి చాలామంది ఏం చేస్తారంటే అండి, చిక్కతనం కోసం రావటం కోసము ఇలా ఉంటుంది. చూసారండి, ఒకసారి చూపిస్తున్నాను. ఇగోండి, ఈ ఉగాది పచ్చడి ఇలాగే ఉంటుంది. ఇలా ఉన్న ఉగాది పచ్చడికండి కొంతమంది ఒక రెండు కర్పూర అరటిపళ్ళుని గుజ్జులా చేసి కలుపుతారు చిక్కతనం కోసం. అది మన ఇష్టం అండి, కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేకపోతే ఇలాగే తీసుకోవచ్చు. దీనిని నివేదన చేయటం జరుగుతుందన్నమాట అండి. ఇదిగో చూశారు కదండి ఉగాది పచ్చడి ఎలా తయారైందో. ఇలా పలచగా ఉంటుందండి, గ్లాసుల్లో వేసి. కొంతమంది అండి కొత్త బెల్లంతో పాటు చెరుకు ముక్కలు వేసుకుంటారు. ఇవన్నీ మామూలుగా ఈ ఆరు రు రుచులతోటి కలిగి ఉన్నదే పచ్చడి అండి. కొంతమంది పుట్నాల పప్పు వేస్తారు, కొంతమంది కొబ్బరి కోళ్ళు చిన్న చిన్న ముక్కలు వేసి చేస్తారు, కొంతమంది చెరుకు ముక్కలు వేస్తారు. ఇవన్నీ కూడా అలంకారం కోసమేనండి. ఆరు రుచులు అంటే అండి తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం. కారానికండి ప్రాంతాన్ని బట్టి కొంతమంది పచ్చిమిరపకాయలు చూపించాను కదండి, చిన్న చిన్న ముక్కలు కోస్తారు. కొంతమంది మిరియాలు వేస్తారు. మిరియాలు వేయటం వల్ల ఏంటంటే అండి, వేడి చేస్తే చలువ చేస్తుంది, చలువ చేస్తే వేడి చేస్తుంది. అందుకోసమని మిరియం వేస్తారనమాట. అంతకంటే ఇంకేమీ కాదు. ఈ ఆరు రుచులు. ఇంకొంతమంది అండి ఇలా పా ఉన్నటువంటి దానికండి ఇలాంటి కర్పూర అరటిపళ్ళు ఉంటాయి కదండి, దీన్ని గుజ్జు చేసి అందులో కలుపుతారు. కలిపి చెంచాతో తీసుకోవడానికి వస్తుందన్నమాట. వెండి గిన్నెలో కానివ్వండి లేదా మట్టి పాత్రలో కానీ కలుపుతారు. అదే పానకం చూశారు కదండి, ఇదిగో ఇది పెసరపప్పు వడపప్పు అనమాట అండి. అలాగే ఇది చనివిడి. ఈ తర్వాత ఇవన్నీ పూజ అయిపోయిన తర్వాత అండి గౌరమ్మ తలకి అష్టోత్తరంతో చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. లేకపోతే శ్రీ సూక్తంతో పూజ చేసుకోవచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత అండి కొబ్బరికాయ కొట్టుకొని అలాగే అరటిపళ్ళు, కొబ్బరి చిప్ప, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా ఇలాగా నివేదన చేసుకోవాలండి. చేసుకొని మంగళహారతిని ఇవ్వాలండి. మంగళహారతిని ఇచ్చిన తర్వాత మనం మామూలుగా చా అపరాధ క్షమాపణ చెప్పుకుంటాం కదండి. అపరాధ క్షమాపణ చెప్పుకొని ఇది పుచ్చుకొని తర్వాత కాఫీ టీలు అవి తాగొచ్చు. తాగిన తర్వాత ఇంకా మరలా మరి మహానైవేద్యం వెంటనే అవ్వదండి. పదకొండు గంటల కానీ మనకి పూర్తి అవ్వదు. ఎందుకంటే కూర, పప్పు, పులుసు వండాలి, తర్వాత బొబ్బట్లు పులిహోర, బూర్లు పులిహోర, పాయసం పులిహోర ఏదో ఒకటి చేసుకుంటాం కదండి. ఆ చేసుకున్న పదార్థాలన్నిటినీ ఇలాంటి ఒక కంచంలో అరిటాకు వేసుకోవచ్చు, లేదా వెండి పళ్ళెం ఉంటే కనుక వెండి పళ్ళెంలోకి పెట్టి ఆ అమ్మవారికి అయ్యవారికి ఆవు నెయ్యిని అభికరించి చక్కగా షోడశోపచార పూజతోటి పూర్తయిన తర్వాత పంచభక్ష పరమాన్నాలతోటి ఆ తల్లికి మహానివేదన చెయ్యాలని చేసిన తర్వాత అండి అప్పుడు కూడా తాంబూలం ఇచ్చి కర్పూర నీరాంజనం కూడా ఇచ్చుకోవచ్చు అనమాట అండి. అది పూజా విధానంలో ఉండేటువంటిది. సాయంకాలం వేళ ఏ గుడి ఉంటే ఆ గుడి, శివాలయంలో చదువుతారండి, విష్ణాలయంలో చదువుతారు, రామాలయంలో చదువుతారు, సాయిబాబా గుళ్ళో చదువుతారు. ఈ గుడి ఆ గుడి అమ్మవారి గుళ్ళలో ఏ గుడిలో అయినా సరే అండి దుర్ముహూర్తాలు వర్జాలు లేకుండా ఆ రోజు వచ్చేటువంటి దుర్ముహూర్తాలు వర్జాలు లేకుండా సాయంకాలం నాలుగున్నరకో ఐదు గంటలకో అలాగా ప్రారంభం చేస్తారండి. చేసిన తర్వాత పంచాంగ శ్రవణం అంతా అయిన తర్వాత, అంటే రాసుల వారీగా పంచాంగ శ్రవణం ఉంటుందండి. దేశకాల పరిస్థితులను బట్టి కూడా పంచాంగంలో ఉండేటువంటి విశేషాంశాలు అనేటువంటిది ఉంటాయి. వాటిని అన్నిటినీ చెప్తారు. సంవత్సరంలో ఉండే ఫలదాయం ఎంత ఏమిటి అనేటువంటిది చెప్తారు. రాబోయే గ్రహణాలు ఉంటే గ్రహణాల సంగతి చెప్తారు. ఇత్యాది విషయాలన్నిటినీ కూడా ఆ రోజు మనకి వివరించబడటం జరుగుతుందన్నమాట అండి. అది పంచాంగ శ్రవణం. శ్రవణం అంటే వినటం అని అర్థం అన్నమాట అండి. ఒక గురువు పండితుడు చెప్పటం జరుగుతుందన్నమాట. ఇది ఉగాది యొక్క విశిష్టత, వైశిష్ట్యము. కాబట్టి మనకి వచ్చిన పాటలు భజనలతోటి ఆనందోత్సవాలతోటి చాలా హాయిగా ఆనందంగా క్రోధినామ సంవత్సరము సుఖ సంతోషాలతోటి అందరూ కూడా ఆనందదాయకంగా ఉండాలని కోరుకుంటున్న మీ సూర్యకుమారి. మరి తెలిసింది కదండి, అందరూ కూడా ఈ వీడియోని చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం షేర్ చేయటం మర్చిపోకండి. మరి లైక్ వల్ల షేర్ వల్ల ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ముందస్తుగా. బాయ్ బాయ్. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.